ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. AVB సుబ్బారావు గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో వైశాఖ పురాణం 27వ అధ్యాయం. కలిధర్మములు, పితృముక్తి. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహిమనిట్లు వివరించుచున్నాడు. శృతదేవుని మాటలను విన్న శృతకీర్తి మహాముని, ఈ వైశాఖ మాసమున ఉత్తమములగు తిథులేవి, దానములలో ఉత్తమ దానములేవి, వీనిని ఎవరు లోకమున వ్యాపింపజేసిరి, దయ ఉంచి నాకు వివరముగా చెప్పగోరుదునని అడిగెను. అప్పుడు శృతదేవుడు, శృతకీర్తి మహారాజా, సూర్యుడు మేషరాశి ఎందుండగా వైశాఖ మాసమున వచ్చు 30 తిథులను ఉత్తమములే. కానీ ఏకాదశి నాడు చేసిన పుణ్యకార్యము కోట్ల కొలది రెట్టింపుల పుణ్యమునిచ్చును. అన్ని దానములందును పుణ్యప్రదమైన దానమును చేయుట వలన ఫలితము, అన్ని తీర్థముల ఎందును స్నానమాడుట వలన వచ్చు పుణ్యము, వీనినన్నింటినీ వైశాఖ ఏకాదశి నాడు స్నానము చేయుట వలన పొందుచున్నాడు. ఆనాడు చేసిన స్నానము, దానము, తపము, హోమము, దేవతార్చన, సత్క్రియలు, హరికథా శ్రవణము ఇవన్నీయును సద్యోముక్తిదాయకములు సుమా. రోగము, దరిద్రము వీనికి లోబడి స్నానాధికమును చేయలేని వాడు శ్రీహరి కథను వినిన సర్వపుణ్య కార్యములను చేసినంత ఫలమును పొందును. పవిత్రమగు వైశాఖమందలి దినములను జలాశయములు దగ్గరగా నుండి శరీరము బాగున్నను స్నానాధికము చేయక గడిపిన వారు గోహత్య, కృతజ్ఞత, తల్లిదండ్రులకు ద్రోహము చేయుట, తనకు తానే అపకారం చేసుకొనుట మున్నగు వానిని చేసినంత పాపమునందును. శరీరారోగ్యము సరిగా లేనిచో శ్రీహరిని మనసును తలపవలెను. వైశాఖ మాస కాలము సద్గుణాకరము, పుణ్యఫలప్రదము. సజ్జనులను దయావంతులు ఇట్టి పవిత్ర కాలమున శ్రీహరిని సేవింపవారెవరుందురు? ఎవరు ఉండరని భావము. దరిద్రులు, ధనవంతులు, కుంటివారు, గ్రుడ్డివారు, నపుంసకులు, విధవలు, విదురులు అంటే భార్య లేనివారు, స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వృద్ధులు, రోగిష్టివారు వీరందరూ యథాశక్తిగా ఆచరించి తరింపదగిన పుణ్యకాలము వైశాఖ మాసకాలము. సర్వధర్మ కార్య ఫల ప్రాప్తికిని మూలమైన వైశాఖ మాసమున ధర్మకార్యములను, స్నానా దానాదులను చేయగోరువారు చేయువారును సర్వోత్తములు. ఇట్లి మిక్కిలి సులభములగు వైశాఖ మాస ధర్మములను ఆచరింపని వారు సులభముగా నరకలోకములను పాపాత్ములై చేరుదురు, సందేహము లేదు.
పాలను తరచి సారభూతముగా వెన్నను తీసినట్లుగా సర్వ పాపములను హరించి సర్వ పుణ్యములనిచ్చు తిథిని చెప్పుదును వినుము. మేషరాశి యందు సూర్యుడుండగా పాపములు నివారించుచు పితృదేవతలకు మిక్కిలి ప్రీతిని కలిగించు తిథిని చెప్పుదును. ఆ తిథి నాడు పితృదేవతలకు తర్పణాది శ్రాద్ధమును చేసిన గయలో కోటిమార్లు పిండ ప్రదానం చేసిన పుణ్యఫలము కలుగును. ఈ విషయమున సావర్ణి మనువు భూమిని పరిపాలించుచుండగా నరకలోకమున పితృదేవతలకు చెందిన కథ ఒకటి పెద్దలు చెప్పినది కలదు వినుము. 30 కలియుగములు గడిచిన తర్వాత సర్వధర్మ విహీనమగు ఆ నర్తదేశమున ధర్మవర్ణుడను బ్రాహ్మణుడు ఉండెను. 31వ కలియుగమున ప్రథమ పాదమున ప్రజలందరూ వర్ణధర్మములను విడిచి పాపకార్యములయందు ఆసక్తులయ్యుండిరి. ఇట్టి పాప పంకిలమగు దేశమును విడిచి ధర్మవర్ణుడు పుష్కర క్షేత్రమున మౌనవ్రతముతో మునులు సత్రయాగమును చేయుచుండగా చూడబోయెను. కొందరు మునులు కూర్చొని పుణ్యకథా ప్రసంగములను చేయుచుండగా ధర్మవర్ణుడు అచ్చటికి చేరెను. అచటనున్న మునులు కర్మలయందు ఆసక్తి గలవారై యుగమును మెచ్చుచు ఇట్లనిరి: కృతయుగమున సంవత్సర కాలమున నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేసిన వచ్చునంతటి పుణ్యము త్రేతాయుగమున ఒక మాసము చేసిన వచ్చును. ద్వాపర యుగమున ఒక పక్షము చేసినంతటి పుణ్యము వచ్చును. కానీ దానికి 10 రెట్లు పుణ్యము కలియుగమున శ్రీ మహావిష్ణువును స్మరించిన వచ్చును. కావున కలియుగమున చేసిన పుణ్యము కోటి గుణితము. దయాపుణ్యములు దాన ధర్మములు లేని ఈ కలియుగమున శ్రీహరిని ఒక్కమారు స్మరించి దానమును చేసినచో కరువు కాలమున అన్నదానము చేసిన వాని వలె పుణ్యలోకములకు పోవుదురు అని అనుకొనుచుండిరి. ఆ సమయమున నారదుడు అచటకు వచ్చెను. అతడు ఆ మునుల మాటలను విని ఒక చేతితో శిష్ణమును మరొక చేతితో నాలుకను పట్టుకొని నవ్వుచూ నాట్యము చేయసాగెను. అచటనున్న మునులు ఇట్లేల చేయుచున్నావని అడగగా నారదుడు ఇట్లనెను: మీరిప్పుడు చెప్పిన మాటలను బట్టి కలియుగము వచ్చినదని తెలిసి ఆనందమును పట్టలేక నాట్యమాడుచు నవ్వుచున్నాను. మనము అదృష్టవంతులము. స్వల్ప ప్రయాసతో అధిక పుణ్యమునిచ్చు గొప్ప యుగము కలియుగము. ఈ కలియుగమున స్మరణము చేతనే సంతోషించి కేశవుడు క్లేశముల నశింపజేయుననిన సంతోషము ఆపుకొనలేకపోతిని. మీకొక విషయమును చెప్పుచున్నాను వినుడు. శిష్ణమును నిగ్రహించుట కష్టము, అనగా సంభోగాభిలాషను నిగ్రహించుకొనుట కష్టము. నాలుకను రుచిచూచుటను నిగ్రహించుట కష్టము, అనగా తిండిపై ధ్యాసను తగ్గించుకొనుట కష్టము.
కలియుగమున భోగాభిలాష, తిండి ధ్యాస వీని నిగ్రహించుకొనుట మిక్కిలి కష్టము. కావున నేను శిష్ణమును నాలుకను పట్టుకొంటి అని నారదుడు వివరించెను. మరియు ఇట్లనెను, శిష్ణమును జువ్వను నిగ్రహించుకున్నచో పరమాత్మ యొక్క శ్రీహరిదయ ఈ యుగమున సులభ సాధ్యము. కలియుగమున భారతదేశము వేద ధర్మములను విడిచి ఆచార వ్యవహార శూన్యమైనది. కావున మీరు ఈ దేశమును విడిచి ఎచ్చటికైనా వెల్లుడు. నారదుని మాటలను విని యజ్ఞాంతమున వారందరూ తమకిష్టమైన ప్రదేశములకు వెళ్ళిరి. ధర్మవర్ణుడును భూమిని విడిచి మరి ఒక చోట నుండెను. కొంతకాలమైన తర్వాత వానికి భూలోకం ఎట్లున్నదో చూడవలెనని అనిపించెను. తేజశాలియు వ్రతమహితుడు అగు నతడు దండ కమండలములను జటావల్కలములను ధరించి కలియుగ విచిత్రములను చూడదలచి భూలోకమునకు వచ్చెను. భూలోకమున జనులు వేద బాహ్యమైన ప్రవర్తన కలిగి పాపములను ఆచరించుచు దుష్టులయ్యుండిరి. బ్రాహ్మణులు వేద ధర్మములను విడిచిరి. శూద్రులు సన్యాసులైరి. భార్య భర్తను, శిష్యుడు గురువును, సేవకుడు యజమానిని, పుత్రుడు తండ్రిని ద్వేషించుచుండిరి. బ్రాహ్మణులందరూ శూద్రుల వలనైరి. దేనువులు మేకలైనవి, వేదములు కథాప్రాయములైనవి, శుభక్రియలు సామాన్య క్రియలైనవి. భూత ప్రేత పిశాచాదులనే పూజించుచుండిరి. అందరును సంభోగాభిలాష కలిగి అందులకై జీవితములను కూడా విడుచువారయ్యుండిరి. తప్పుడు సాక్ష్యములను చెప్పువారు మోసగించు స్వభావము కలవారు ఉండిరి. మనసునందొకటి, మాట ఎందు మరి ఒకటి, పని ఎందు ఇంకొకటి అగురీతిలో నుండిరి. విద్యాభ్యాసము పారమార్థికము కాక హేతు ప్రధానముగా భావింపబడెను. అట్టి విద్య రాజపూజితమయ్యుండెను. సంగీతము మున్నగు వారిని రాజులు ప్రజలు ఆదరించుచుండిరి. అధములు గుణహీనులు పూజ్యులైరి. ఉత్తములనెవరును గౌరవించుటలేదు. ఆచారవంతులకు బ్రాహ్మణులు దరిద్రులయ్యుండిరి. విష్ణు భక్తి జనులలో కనిపించుటలేదు. పుణ్యక్షేత్రంలో వేద ధర్మ విహీనములయ్యుండెను. శూద్రులు ధర్మ ప్రవక్తలు జటాధారులు సన్యాసులైరి. మానవులు అల్పాయుష్కులయ్యుండిరి. మరియు జనులు దుష్టులు దయాహీనులుగా నుండిరి. అందరును ధర్మమును చెప్పువారే, అందరు దానమును స్వీకరించువారే. సూర్యగ్రహణాది సమయములను ఉత్సవముగా తలచువారే. ఇతరులను నిందించుచు అసూయపడుచు అందరును తమ పూజనమునే కోరుచుండిరి. అభివృద్ధిలోనున్న వారిని చూచి అసూయపడుచుండిరి. సోదరుడు సోదరిని, తండ్రి కుమార్తెను, తక్కువ జాతి వారిని కోరుచుండిరి, పొందుచుండిరి. అందరును వేశ్యాసక్తులయ్యుండిరి. సజ్జనులు అవమానింపబడుచుండిరి. పాపాత్ములను గౌరవించుచుండిరి. మంచి వారిలోనున్న కొద్దిపాటి దోషమును పెద్దదిగా ప్రచారము చేయుచుండిరి. పాపాత్ముల దోషములను గుణములను చెప్పుచుండిరి. దోషమునే గుణముగా జనులు స్వీకరించిరి.
జలగస్తనముపై వ్రాలి పాలను త్రాగడు, రక్తమునే త్రాగును. అట్లే దుష్టులు గుణములను కాక దోషములనే స్వీకరింతురు. ఓషధులు సారహీనములయ్యెను, ఋతువులు వరుసలు తప్పెను, అనగా ధర్మములను విడిచినవి. అంతట కరువు ఉండెను. కన్యలు గర్భవతులగుచుండిరి. స్త్రీలు తగున వయస్సున ప్రసవించుటలేదు. నటులు నర్తకులు వీరి యందు ప్రజలు ప్రేమనంది ఉండిరి. వేద వేదాంత శాస్త్రాదుల యందు పండితులను సేవకులనుగా ధనవంతులు చూచుచుండిరి. విద్యావంతులకు బ్రాహ్మణులు ధర్మహీనులను సేవించి ఆశీర్వదించుచుండిరి. అవమానించిన ధనమదాంధులను నీచులను ఆశీర్వదించిన దానికి ఫలముండదు కదా. వేదముల యందు చెప్పిన క్రియలను, శ్రాద్ధములను, శ్రీహరి నామములను అందరూ విడిచిరి. శృంగారమున ఆసక్తి కలవారై అట్టి శృంగార కథలనే చదువుచుండిరి. విష్ణు సేవ, శాస్త్ర చర్చ, యాగదీక్ష, కొద్దిపాటి వివేకము, తీర్థయాత్ర, దాన ధర్మములు కలిగి కలియుగమున ఎచ్చటనూ లేవు. ఇది మిక్కిలి చిత్రముగా నుండెను. ధర్మవర్ణుడు భూలోకమునున్న కలియుగ విధానమును చూచి మిక్కిలి భయపడెను. పాపమును చేయుట వలన వంశనాశమును గమనించి మరి ఒక ద్వీపమునకు పోయెను. అన్ని ద్వీపములను చూచి పితృలోకమును చూడబోయెను. అచటనున్న వారు కష్టతరములకు పనులను చేయుచు మిక్కిలి శ్రమపడుచుండిరి. క్రింద పడి ఏడ్చుచుండిరి. చీకటి గల మాలిలో పడి గడ్డి పరకను పట్టుకొని నూతిలో పడకుండా వేలాడుచుండిరి. వారికి క్రింద భయంకరమగు చీకటి ఉండెను. ఇంతకన్నా భయంకర విషయమును చూచెను. ఒక ఎలుక పితృదేవతలు పట్టుకొని వ్రేలాడుచున్న గడ్డి పరకను 3 వంతులు కొరికివేసెను. గడ్డి పరకను పట్టుకొని వ్రేలాడు పితృదేవతలు కిందనున్న భయంకరమగు అగాధమును చూచి పైన ఎలుక గడ్డిని కొరికివేయుటను చూచి దీనులై దుఃఖించుచుండిరి. ధర్మవర్ణుడును దీనులై ఉన్న వారిని చూచి జాలిపడి, మీరీ నూతినందు ఎట్లు పడిరి? ఎట్టి కర్మను చేయుటచే మీకు ఇట్టి పరిస్థితి కలిగెను? మీరే వంశము వారు? మీకు విముక్తి కలుగు మార్గం ఏమైనా ఉన్నదా? నాకు చెప్పుడు, చేతనగు సహాయమును చేయుదును అని అడిగెను. అప్పుడు వారు, ఓయి, మేము శ్రీవత్స గోత్రీయులము. భూలోకమున మా వంశమున సంతానము లేదు. అందువలన పిండములు శ్రాద్ధములను లేక దీనులమై బాధపడుచున్నాము. మేము చేసిన పాపములచే మా వంశము సంతానము లేకయున్నది. మాకు పిండమునిచ్చు వారు లేరు. వంశము క్షీణించినది. ఇట్టి దురదృష్టవంతులమైన మాకు ఈ చీకటి కూపమున పడక తప్పదు. మా వంశమున ధర్మవర్ణుడను కీర్తిశాలి ఒక్కడే కలడు. అతడు విరక్తిచే వివాహము చేసుకొనక ఒంటరిగా తిరుగుచున్నాడు. ఈ మిగిలిన గడ్డి పరకను చూచితివా? మా వంశమున అతడొక్కడే మిగులుట వలన ఇచ్చటను ఇది ఒకటే మిగిలినది. మేమును దీనిని పట్టుకుని వ్రేలాడుచున్నాము. మా వంశము వాడైన ధర్మవర్ణుడొక్కడే మిగిలెను. దానికి ప్రతీకగా పితృలోకమునున్న మాకును ఈ గడ్డి పరక యొక్కటే మిగిలినది. అతడు వివాహము చేసుకొనకపోవుటచే సంతానము లేకపోవుట వలన ఈ గడ్డికి అంకురములు లేవు.
ఈ ఎలుక ఈ గడ్డిని ప్రతిదినము తినుచున్నది. ఆ ధర్మవర్ణుడు మరణించినను తర్వాత ఈ ఎలుక మిగిలిన ఈ గడ్డి ముక్కను తినివేయును. అప్పుడు మేము అగాధము భయంకరమునగు కూపమున పడుదుము. ఆ కూపము దాటరానిది, చీకటితో నిండినది. కావున నాయన, భూలోకమునకు పోయి మా ధర్మవర్ణుని వద్దకు పోయి మా దైన్యమును వివరింపుము. మేము వాని దయకెదురు చూచుచున్నామని చెప్పి వివాహమాడుటకు అంగీకరింపజేయుము. నీ పితృదేవతలు నరకమున చీకటి కూపమున పడి ఉన్నారు. బలవంతమైన ఎలుక మిగిలిన ఒక గడ్డి పరకను కోరుకుచున్నది. ఆ ఎలుకయే కాలము. ఇప్పటికి ఈ గడ్డిలో 3 వంతులు పోయినవి, ఒక వంతు మిగిలినది. ఈ మిగిలినది నీవే. నీ ఆయువును గతించుచున్నది. నీ ఉపేక్షించినచో మావలనో నీవును మరణించిన తర్వాత ఇట్లే మాతో పాటు ఇందు పడగలవు. కావున గృహస్థ జీవితమును అవలంబించి సంతతిని పొంది వంశవృద్ధిని చేసి మమ్ము నూతిలో పడకుండా రక్షింపుమని చెప్పుము. పుత్రులు ఎక్కువ మందిని పొందవలెను. వారిలో నొకడైనను గయకు పోయి పిండ ప్రదానము చేయును. అశ్వమేధ యాగమును చేయవచ్చును. ఆయా మాస వ్రత విధానమున మాకు దానము శ్రాద్ధము మున్నగునవి చేయవచ్చును. ఇందువలన మాకు నరక విముక్తియు పుణ్యలోక ప్రాప్తియు కలుగు అవకాశం ఉన్నది. మా వంశము వారిలో ఎవడైనా పాపనాశినియగు విష్ణు కథను విన్నను చెప్పినను మాకు ఉత్తమ గతులు కలగవచ్చును. తండ్రి పాపి అయినను పుత్రుడు ఉత్తముడు భక్తుడైనచో వాని తండ్రియు తరించును. దయా ధర్మ విహీనులకు పుత్రులు ఎక్కువ మంది ఉన్న ప్రయోజనమేమి? శ్రీహరిని అర్చింపని పుత్రులు ఎంతమంది ఉన్ననేమి? పుత్రహీనుడగు వానికి ఉత్తమ గతులు కలగవు కదా. కావున సద్గుణశాలియగు పుత్రునిలా పొందవలెను. మా ఈ బాధను ఈ మాటలను వానికి వరముగా చెప్పుము. గృహస్థ జీవితము స్వీకరింపుమని చెప్పుము. మంచి సంతానమును పొందుమనుము అని వారు పలికిరి. ధర్మవర్ణుడును మా పితృదేవతల మాటలను విని ఆశ్చర్యమును దుఃఖమును పొందినవాడై ఇట్లు పలికెను. మీ వంశమునకు చెందిన ధర్మవర్ణుడను నేనే. వివాహం చేసుకొనరాదను పనికిమాలిన పట్టుదల కలిగి మిమ్మిట్లు బాధపడునట్టు చేసిన వాడను నేనే. పూర్వము సత్రయాగము జరిగినప్పుడు నారద మహర్షి మానవులకు కలియుగమున గుహ్యావయవము నాలుక అదుపులో నుండవు, విష్ణు భక్తి ఉండదని చెప్పిన మాటలను బట్టి నేను గుహ్యావయవము అదుపులో నుండుటకై వివాహమును మానితిని. కలియుగమున పాపభూయిష్ఠులకు జనుల సాంగత్యము ఇష్టము లేక ద్వీపాంతరమున వసించుచుంటిని. ఇప్పటికీ కలియుగము 3 పాదములు గడిచినవి. 4వ పాదమున కూడా చాలా వరకు గడిచినది. నేను మీ బాధ నెరుగను. మిమ్మిట్లు బాధలకు గురి చేసిన నా జన్మ వ్యర్థము. మీ కులమున పుట్టి మీకు తీర్చవలసిన రుణమును తీర్చలేకపోతిని. విష్ణువును పితృదేవతలను ఋషులను పూజింపని వాని జన్మ వ్యర్థము. వాని ఉనికి భూమికే భారము. నేను మీ ఆజ్ఞను పాటించి వివాహమాడుదును.
కలి బాధలు కలగకుండా, సంసార బాధలు లేకుండా మీ పుత్రుడనై నేను మీకు చేయవలసిన కార్యములను ఆజ్ఞాపింపుడని ప్రార్థించెను. ధర్మవర్ణుని పితృదేవతలు వాని మాటలను విని కొంత ఊరటను పొంది, నాయన, నీ పితృదేవతల పరిస్థితిని చూసితివి కదా, సంతానము లేకపోవుటచే గడ్డి పరకను పట్టుకుని ఎట్లు వేలాడుచున్నామో చూచితివి కదా. విష్ణు కథల యందు ఆసక్తి, అనురక్తి, స్మరణము, సదాచార సంపన్నత కలవారిని కలి పీడింపడు. శ్రీహరి స్వరూపమగు సాలగ్రామశిల గాని భారతము గాని ఇంటి అందునచో కలి వారిని బాధింపడు. వైశాఖ వ్రతము, మాఘ స్నాన వ్రతము, కార్తీక దీపదానము పాటించు వారిని కలి విడుచును. ప్రతిదినము పాపహరము ముక్తిప్రదమునకు శ్రీహరి కథను విన్నచో కలి వారిని పీడింపడు. వైశ్వదేవము, తులసి, గోవు ఉన్న ఇంటిని కలి బాధింపడు. ఇట్టివి లేని చోట నుండకుము నాయన, త్వరగా భూలోకమునకు పొమ్ము. ప్రస్తుతం వైశాఖ మాసం గడుచుతున్నది. సూర్యుడు అందరికీ ఉపకారం చేయవలనని మేషరాశి అందున్నాడు. ఈ నెలలోని 30 తిథులను పుణ్యప్రదములే. ప్రతి తిథి యందు చేసిన పుణ్యము అత్యధిక ఫలమునిచ్చును. చైత్ర బహుళ అమావాస్య మానవులకు ముక్తినిచ్చినది, పితృదేవతలకు ప్రియమైనది, విముక్తిని ఇచ్చినది. ఆనాడు పితృదేవతలకు శ్రాద్ధము చేయవలయును. జలపూర్ణమగు కలుషమునిచ్చి పిండ ప్రదానము చేసినచో గయాక్షేత్రమును చేసిన దానికి కోటి రెట్ల ఫలితము ఇచ్చును. చైత్ర అమావాస్య నాడు శక్తి లేనిచో కూరతోనైన శ్రాద్ధము చేయవచ్చును. ఆనాడు సుగంధ పానకము గల కలశమును దానమీయని వాడు, పితృహత్య చేసిన వాడు ఆనాడు చల్లని పానీయమునిచ్చి శ్రాద్ధము చేసినచో పితృదేవతలపై అమృత వర్షము కురియును. ఆనాడు కలశదానము అన్నాదులతో శ్రాద్ధము ప్రశస్తము. కావున నీవు త్వరగా వెళ్ళి ఉదకుంభ దానమును శ్రాద్ధమును పిండ ప్రదానము చేయుము. వివాహమాడి ఉత్తమ సంతానమునంది పురుషార్థములనంది అందరును సంతోషపెట్టి మునివై నీవు కోరినట్లు ద్వీప సంచారం చేయుము అని వారు చెప్పిరి. ధర్మవర్ణుడును త్వరగా భూలోకమునకు చేరెను. చైత్ర బహుళ అమావాస్య నాడు ప్రాతకాల స్నానము, పితృదేవతలు చెప్పినట్లు జల కలశదానము, శ్రాద్ధము మున్నగు వానిని చేసెను. వివాహము చేసుకొని ఉత్తమ సంతానమునందెను. చైత్ర బహుళ అమావాస్య ప్రశస్తిని వ్యాపింపజేసెను. తుదకు తపమాచరించుటకై గంధమాదన పర్వతమునకు పోయెను అని శృతదేవుడు శృతకీర్తికి వివరించెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు చెప్పెను. వైశాఖ పురాణం 27వ అధ్యాయము సంపూర్ణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.